ఇరవై రెండో తారీఖు జాబ్ మేళా జరుగుతుంది వినుకొండలో జూనియర్ కాలేజీలో. ముప్పై ఐదు కంపెనీలు, Tech Mahindra, Tata company, Shanmukha Agritech, Varun Motors, Mahindra company, ఇలాంటి మొత్తం ముప్పై ఐదు కంపెనీలతో జాబ్ మేళా జరుగుతుంది. ముప్పై ఐదు కంపెనీలు వాళ్ళ హెచ్ఆర్ డిపార్ట్మెంట్లు వినుకొండ వస్తున్నారు ఇరవై రెండో తారీఖు. సాఫ్ట్వేర్ కంపెనీలు అన్ని కూడా వస్తున్నారు. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు అందరూ కూడా వచ్చి ఇరవై రెండో తారీఖు జాబ్ మేళా ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. వెయ్యి మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే లక్ష్యంగా ఈరోజు ముందుకెళ్తున్నాం. నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా వినుకొండ ప్రాంతంలో, పల్నాడు జిల్లాలో వినుకొండ ప్రాంతంలో ఉన్న అందరూ కూడా నిరుద్యోగ యువతి యువకులందరూ కూడా వచ్చి ఈ జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. చదువుకున్న యువతి యువకులకి ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి ఈ ఐదేళ్లలో అనేదే లక్ష్యంగా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనే ఆ ఆశయంతో ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మెగా జాబ్ మేళాని నిర్వహిస్తున్నాం. దీన్ని నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకొని మంచి ఉద్యోగాల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షిస్తూ ఇరవై రెండో జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.